Satyam news nine కి స్వాగతం. నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిపై అబద్ధపు ప్రేలాపనలు అవాకులు చవాకులు చేస్తూ ఉంటే సహించేదలేదని, నీలాంటి వారి వ్యాఖ్యలకు నాలాంటి నాయకులు వందల వేలు ప్రతిస్పందించాల్సి వస్తుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ గన్ని కరీం పేర్కొన్నాడు. మీడియా సమావేశంలో ఇటీవల నంద్యాల జెడ్పీటీసీ సభ్యుడు గోపవరం గోకుల్ కృష్ణారెడ్డి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిపై చేస్తున్న చర్యలపై గన్ని కరీం తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా Z P T C Gopavaram Gokul Krishna Reddy local non local అనే కొత్త వాదాన్ని బయటకు తీసుకొచ్చి నానా రాద్ధాంతం చేస్తూ ఉన్నారని, లోకల్ అంటే ఏంటో నాన్ లోకల్ అంటే ఏంటో అర్థం చెప్పాలన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి నంద్యాలలో ఉంటూ నంద్యాల ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న శిల్పా కుటుంబం ఎలా నాన్ లోకల్ అవుతుందో చెప్పాలన్నారు. అగ్రరాజ్యమైన అమెరికా సైతం పదిహేను సంవత్సరాలు ఆ దేశంలో ఉంటే వారికి పౌరసత్వం అందిస్తుందని గ్రహించాలన్నారు. ఈ జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి కొత్తపల్లి గ్రామం సమీపంలో భూమిని కబ్జా చేసేందుకు వెళ్తే ఆ ప్రాంతంలోని మహిళలు అడ్డుకున్నారని, ఈ సందర్భంలో వారిపై దౌర్జన్యం చేసి బుల్డోజర్లను తీసుకుని దాడికి పాల్పడడం జరిగిందని, ఈ విషయంపై ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గోకుల్ కృష్ణారెడ్డి చేస్తున్న దౌర్జన్యాన్ని ఖండించి అడ్డుకోవడం జరిగిందని తెలిపారు. కృష్ణారెడ్డి చేస్తున్న దౌర్జన్యానికి మద్దతు పలకలేదని ఆయన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిపై అనవసర రాద్ధాంతం చేస్తూ రచ్చ కీడుస్తున్నారన్నారు. భీమవరంలో మెడికల్ కళాశాల కట్టాలని ప్రతిపాదన చేయడం మంచిదేనని, అయితే ప్రభుత్వ అధికారులు నిబంధనకు ఆ ప్రాంతం అనువు కాదని, సౌకర్యాలు కల్పించలేని కారణంగా అక్కడ మెడికల్ కళాశాల కట్టలేదన్నారు. మెడికల్ కళాశాల కడితే గోకుల్ కృష్ణారెడ్డి స్థలాలకు రేట్లు వస్తాయని, ఈ విషయంలో మెడికల్ కళాశాల కట్టలేదని అక్కస్తో ఎమ్మెల్యేపై వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారన్నారు. ముస్లింలపైన సానుభూతి ఉన్నట్లు, ఏదో గౌరవం ఉన్నట్లు మాట్లాడుతున్న గోకుల్ కృష్ణారెడ్డికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో వారి పెదనాన్న నంద్యాలలో మక్సుల్ అనే మైనార్టీ వ్యక్తికి సీటు కేటాయిస్తే ముస్లింలకు ఎలా ఇస్తారు అని వ్యతిరేకించి ఇండిపెండెంట్ గా నిలబడి ఘోరంగా ఓడిపోయారని గుర్తు చేశారు. నంద్యాల ప్రాంతం శాంతి సామరస్యాలకు నిలయమని, అటువంటి ప్రాంతంలో అశాంతి నెలకొల్పుతూ నానా రచ్చ చేస్తూ ఉన్నారని తెలిపారు. నేను తలుచుకుంటే మీ వద్ద ఏ కార్యకర్త ఉండడని గోకుల్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. భూమా నాగిరెడ్డి లాంటి ఫ్యాక్షన్ నాయకుడు నంద్యాలలో రాజకీయాలు చేస్తుంటే అటువంటి వ్యక్తికే ఎవరూ భయపడలేదని, బెదరలేదని, నాలాంటి వేలాది మంది కార్యకర్తలు శిల్పా చెంతనే ఉన్నారని గుర్తు చేశారు. తాము దౌర్జన్యాలకు, డబ్బులకు, పదవులకు, ప్రలోభాలకు లొంగమని అన్నారు. కేవలం శిల్పా కుటుంబం చేస్తున్న సేవా కార్యక్రమాల్ని ఆకర్షితులైన ఎందరో వారి వెంట ఉన్నారన్నారు. శిల్పా కుటుంబాన్ని విమర్శిస్తే నాలాంటి వేలాది మంది నాయకులు సమాధానం చెప్పాల్సి వస్తుందని పేర్కొన్నారు. వైఎస్ఆర్ పార్టీ తరపున నిలబడి జెడ్పీటీసీ సభ్యునిగా గెలిచిన గోకుల్ కృష్ణారెడ్డి ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేయవచ్చని, ఇలా ఒకే పార్టీలో ఉంటూ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే చర్యలకు పాల్పడరాదని అన్నారు. రాజకీయంగా ఏదైనా సాధించాలంటే ఎమ్మెల్యేగానైనా, ఎంపీగానైనా, ఏ పార్టీ తరపునైనా లేదా ఇండిపెండెంట్ గా అయినా పోటీల్లో నిలబడి సాధించాలన్నారు. నంద్యాలలో గతంలో ఉన్న బొజ్జ వెంకటరెడ్డి, ప్రస్తుతం ఉన్న ఎన్ఎండి ఫరూక్, శిల్పా మోహన్ రెడ్డి కుటుంబాలు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా అనవసరంగా బురద జల్లే కార్యక్రమం, విమర్శించే కార్యక్రమం శాంతిని విఘాతం కలిగించే కార్యక్రమాలు చేయలేదని, మళ్లీ నంద్యాలను ఆళ్లగడ్డ మాదిరిగా ఫ్యాక్షన్ గడ్డగా మార్చేందుకు మీలాంటి నాయకులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించవన్నారు. నంద్యాలలో అభివృద్ధి గురించి మాట్లాడితే తాను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నానని, ఏ కేబినెట్ మంత్రి చేయలేని అభివృద్ధి నంద్యాలలో ఒక శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి హయాంలో చేశారని కాళ్ళు ఎగరవేసుకుని చెప్పగలుగుతున్నామన్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నంద్యాల కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉందన్నారు. శాంతియుతంగా ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిపై మీసాలు తిప్పడం, తొడలు కొట్టడం సరికాదన్నారు. నంద్యాలలో అన్నదమ్ములుగా ఉన్న తమ మధ్య విభేదాలు సృష్టించి గొడవలు చేయడానికి ప్రయత్నం చేయవద్దని స్పష్టం చేశారు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈ మధ్య నంద్యాల నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి గురించి చాలామంది చాలా రకాలుగా అబద్ధపు ప్రేలాపనలు, అవాకులు చవాకులు పెరగడం చాలా విస్మయాన్ని గురి చేస్తుంది మరియు బాధను కూడా గురి చేస్తుంది. దీని గురించి నంద్యాల పౌరుడిగా మరియు వైఎస్ఆర్సీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీగా మరియు గన్ని సేవా ట్రస్ట్ చైర్మన్గా కొన్ని విషయాలు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉందని చెప్పి మీడియా ముందుకు రావడం జరిగింది. మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక మన పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటూ వైఎస్ఆర్సీపీ ద్వారానే జెడ్పీటీసీ మెంబర్గా గెలిచిన గోపవరం గోకుల్ రెడ్డి గారు ఈ మధ్య చాలా ఉక్కిరిబిక్కిరికి గురి చేసే హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక జెడ్పీటీసీ మెంబర్గా ఎన్నికైన వ్యక్తి ఎంత హుందాతనంగా వ్యవహరించాలో ఆ హుందాతనాన్ని ఆయన ప్రదర్శించడం లేదనేది నా పర్సనల్గా భావన. మాట్లాడితే లోకల్ నాన్ లోకల్ అనే మాట తీసుకొస్తున్నారు. లోకల్ అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటే లోకల్ ఉంటాడు ఒక ఏరియాలో కానీ ఒక ప్రాంతంలో కానీ. నాన్ లోకల్ అయితే ఎన్ని సంవత్సరాలు లేకపోతే నాన్ లోకల్ అవుతారని చెప్పేది గోకుల్ గారిని ప్రశ్నిస్తున్నాను. పదహైదేళ్ల పాటు అమెరికాలోనే ఒక వ్యక్తి అక్కడికి పోయి ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ వ్యక్తికి పదహైదు సంవత్సరాల తర్వాత అమెరికా అగ్రరాజ్యం అమెరికానే ఆ దేశపు పౌరసత్వాన్ని అందజేస్తుంది. అలాంటిది మన నంద్యాలలో గత ముప్పై సంవత్సరాలు పైబడి సేవలు చేస్తూ ఇక్కడే స్థానికంగా నివాసం ఏర్పరచుకున్న శిల్పా కుటుంబం నాన్ లోకల్ ఎలా అవుతుందబ్బా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను ఆయనను క్వశ్చన్ చేస్తున్నాను. ఇక రెండో విషయం, ఆయన విషయం ఆయన మీద చాలా అలిగేషన్స్ వచ్చాయి మీడియాలో కూడా, యూట్యూబ్ మీడియాలో కూడా చాలా చూశాం.
ఇక్కడే కొత్తపల్లికి సంబంధించిన ఒక సర్వేలో ఒక ఎకరా భూమిని కబ్జా చేయడానికి పోతే అక్కడున్న మహిళలు అడ్డుకోవడానికి పోయినప్పుడు ఆ మహిళలపై బుల్డోజర్లు ప్రయోగించడము, ఆ మహిళలను కాళ్ళతో చేతులతో కొట్టడము, ఎవరు చేశారు పని అని చెప్తే ఆయన పేరు చెప్తే ఆ రోజున దాన్ని ఖండించారు మా ఎమ్మెల్యే గారు. అలాంటి పనులు మనకు మనం చేయము, దానికి ప్రోత్సాహం అని చెప్పి చెప్పిన చెప్పినప్పటి నుంచి ఆయనకు కొంచెం మనసులో బాధ కలిగినట్లుంది. ఆ భూ కబ్జా చేస్తూ చేస్తూ పోయింటే, ఈయన ఖండించకపోయింటే ఆయన లోకల్ నాన్ లోకల్ సమస్య కనపడేది కాదేమో అనేది నా భావన. ఇక మూడో విషయం ఏమంటే, భీమవరంలో మెడికల్ కాలేజీ కట్ కట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టారు. మంచిదే, మీ ప్రపోజల్ పెట్టడం మంచిదే, కానీ అక్కడ సౌకర్యాలు కూడా సరిపోవాలి కదా. అక్కడి రవాణాకు సంబంధించింది అయితేనేమి, ఆ ప్రాంతానికి సంబంధించింది అయితేనేమి, ఏదైనా దానికి ఒకటి మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఆషామాషి విషయం కాదు కదా. దానికి సంబంధించిన సౌకర్యాలు లేనందువల్ల అక్కడ పెట్టలేకపోయారు. అక్కడ పెట్టలేదు కాబట్టి మీ భూములకు రేట్లు రాలేదు కాబట్టి మీరు ఇలాంటి అలిగేషన్స్ పెట్టడము ఎంతవరకు సమంజసమని జెడ్పీటీసీ మెంబర్ అయిన గోకుల్ కృష్ణారెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఇక మాట్లాడితే ఏదో ముస్లింల పైన మీకు సానుభూతి ఉన్నట్లు, ఏదో ముస్లింల పైన మీకు ఏదో గౌరవం ఉన్నట్లు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మీ పెద్దనాన్నగారు మక్బూల్ భాయ్ గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానము సీట్ కేటాయించినప్పుడు ఇదే మీ పెద్దనాన్న గారు ఒక ముస్లింకి ఎలా ఇస్తారు, మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎలా ప్రకటిస్తారు, ఆ అభ్యర్థి మీద మేము గెలిచి చూపిస్తామని చెప్పి ముస్లిం అభ్యర్థి మీద నిలబడలేదా? ఇండిపెండెంట్ గా ఇండిపెండెంట్ నిలబడి దారుణంగా ఓడిపోయిన విషయం మీకు గుర్తులేదా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను మిమ్మల్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇక అభివృద్ధి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే నిజంగా చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ ఏ పార్టీ వారికైనా కానీ, ఏ నాయకుడు కానీ, ఎంత స్థాయి నాయకుడికైనా కానీ, ఒక ఒక మంత్రి, క్యాబినెట్ మంత్రి కూడా చేయలేనంత అభివృద్ధి కేవలం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్క శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చేశారని చెప్పి కాలాలు వేసుకుని చెప్పగలను నేను. ఏ మంత్రి అయినా చేశారా నాలుగున్నర సంవత్సరాలు ఇంత అభివృద్ధి? మంత్రులు ఉన్నారు చాలా మంది, ఒక్క మంత్రి కూడా ఇలాంటి అభివృద్ధి చేయలేదు. మెడికల్ కాలేజీలు అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేమి, ఏ రకమైన చూసుకోండి, మీరు స్థానిక మార్కెట్ కాడి నుంచి మొదలు పెట్టుకుని మీరు ఎన్ని రోడ్లు చూసుకుంటారు, ఎన్ని కాలనీల రోడ్లు చూసుకుంటారు, ఎన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉందో అన్ని రకాల డెవలప్మెంట్ చేసిన ఏకైక ఘనత ఒక్క శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి దక్కుతుంది. సింగల్ రోడ్డు సగం బ్రిడ్జి కొట్టి కట్టించే వాళ్ళే ఎటు అటు ఇటు కాకుండా అభివృద్ధి చేసిన వాళ్ళే మేము అభివృద్ధి చేశాం, మేము అభివృద్ధి చేశామని చెప్పి తొడలు కొట్టుకునే పరిస్థితి నుంచి శాంతియుతంగా పీస్ఫుల్ గా తన పని తాను చేసుకుంటూ ఎవరిని విమర్శించకుండా, ఎవరిని ఎద్దేవా చేయకుండా, కేవలం ప్రజల సంక్షేమమే శాంతి భద్రతతో ముఖ్యమని చెప్పి పని చేసుకుంటూ పోతూ ఈ రోజున భారతదేశంలో నంబర్ వన్ స్థాయిలో విద్యను విద్యను ప్రమోట్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారే. ఇది మీరు కాదంటారా అని చెప్పి మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటా. ఇక మాట్లాడితే మీసాలు కొట్టడము, తొడలు మీసాలు తిప్పడము, తొడలు కొట్టడము ఏంటండి ఇది? రాజకీయం చేయడానికి వచ్చారా మీరు, లేకుంటే నంద్యాలలో శాంతి భద్రతలు లేకుండా ఫ్యాక్షన్ నడపడానికి వచ్చారా? ప్రశాంతమైన వాతావరణం ఇది. బొజ్జారెడ్డి ఫ్యామిలీ గారిని చూసాము, ఎన్ఎండి ఫారూక్ గారిని ఫ్యామిలీని చూసాము, శిల్పా మోహన్ రెడ్డి ఫ్యామిలీని చూసాము. ఏ రోజైనా ఇలాంటి తొడలు కొట్టడాలు, మీసాలు తిప్పడాలు చూశారంటే మీరు ఎక్కడైనా? చాలా శాంతియుతమైన వాతావరణము. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? మళ్ళీ ఆలగడ్డ మాదిరి ఫ్యాక్షన్ ఏరియాగా తయారు చేద్దాం అనుకుంటున్నారా మీరు? అన్నదమ్ముల మధ్య విభేదాలు సృష్టించి ఫ్యాక్షన్ మొదలు పెడదాం అనుకుంటున్నారా మీరు? చాలా తప్పు ఇది. రాజకీయంగా మీరు ఏమైనా సాధించాలనుకుంటే మీరు టికెట్ తెచ్చుకోండి. వైఎస్ఆర్సీపీ తెచ్చుకుంటారు, టీడీపీ తెచ్చుకుంటారు, ఇంకో పార్టీ తెచ్చుకోండి. నేను ఇది ఫలానా పార్టీ తరఫున నిలబడుతున్నాను, నాకు అవకాశం ఇవ్వండి అని వేడుకోండి, అభ్యర్థించండి. అంతే. లేదు ఏ పార్టీ ఇవ్వలేదు, నేను తోపు అని మీకు అర్థమైనప్పుడు మీరే ఇండిపెండెంట్ కూడా మీ పెద్దనాన్న మాదిరి నేను ఇండిపెండెంట్ నిలబడతాను, నేను గెలవగలను, నాకు ఇంత పెద్ద సామాజిక వర్గం మాది, నా ఏదో స్వాతంత్ర సమర యోధుల ఫ్యామిలీ మాది అంటున్నారు కదా, నిలబడండి, నిలబడి మీ సత్తా ఏందో చూపించండి ప్రజలకు. అందరం మేము కూడా మిమ్మల్ని మా మా ఇండిపెండెంట్ నిలబడుతున్నారబ్బా గోకుల్ రెడ్డి గారు చాలా ధైర్య సాహసాలు గల వ్యక్తి అని చెప్పి మేము కూడా అప్రిషియేట్ చేయొచ్చు. ఏమీ లేదు, ఆయన పాపం నోట్లు నాలుగు లేని మనుషులు కదా కుటుంబం అని చెప్పి శాంతియుతంగా ఉంటారు అని చెప్పి వాళ్ళ మీదకి రాళ్ళు వేయడము అది చాలా దారుణమైన విషయము, చాలా ఖండించదగ్గ విషయం అని ఇంకో విషయం మీరు అంటున్నారు. నేను తలుచుకుంటే మీ దగ్గర ఏ కార్యకర్త ఉన్నాడు, ఏ నాయకుడు ఉన్నాడా? రెండు వేల పద్నాలుగులో భూమా నాగిరెడ్డి లాంటి ఫ్యాక్షనిస్ట్ వచ్చినప్పుడే ఎవ్వరికి భయపడకుండా, దేనికి విరవకుండా, బెదరకుండా గుండె ధైర్యంతో నిలబడిన కార్యకర్తలు ఎక్కడ ఉన్నారంటే అది శిల్పామోహన్ రెడ్డి దగ్గరనే. నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. నువ్వే నువ్వు వచ్చి మామూలు బెదిరిస్తావు, నువ్వు వచ్చి మమ్మల్ని ప్రలోభాలు పెడతారు. డబ్బుల కోసము, పైసల కోసము, పదవుల కోసం ప్రలోభాలు ఆశించే వాళ్ళం కాదు మేము. కేవలం ఆయన చేసే సేవా కార్యక్రమాలు, మంచినీళ్లు తాపడం అయితేనేమి, నాణ్యమైన ఆహార పదార్థాలు అందించడం అయితేనేమి, లోకల్గా గల్లీ దవాఖానాలు పెట్టడం అయితేనేమి, పేదల వివాహ వివాహాలకు ఆర్థిక సహాయం చేయడం అయితేనేమి, వడ్డీ లేని రుణాలు ఇవ్వడం అయితేనేమి, ముస్లింల కోసం రెండు షాదీఖానాలు కట్టించడం అయితేనేమి, ముస్లింల కోసం ఫస్ట్ టైం ఒక హిందూ అయినా కూడా ఇరవై ఎకరాల స్థలం సున్ని సున్ని మధ్య స్థలాన్ని ఒబ్బడికి అప్పగించడం అయితేనేమి, తర్వాత ఈ మధ్యనే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఏరా ఏ రోజు జరగని ఒక జబర్దస్త్ కార్యక్రమం చేశారు. కొబ్బరి స్థలాలలో ఎవరు పడితే వాళ్ళు బిల్డింగ్లు కడుతుంటే దాన్ని ఆపి కట్టడి చేసిన ఘనత కూడా ఒక శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిదే. అంతకుముందు ఏ ముస్లిం నాయకుడు కూడా దాన్ని ఖండించలేదు, ఏ ముస్లిం నాయకుడు కూడా దాన్ని నిరోధించలేదు. ఆ విషయాన్ని మీరు మర్చిపోయారా? అందుకే ఆయన అంటే మాకు చాలా ఇష్టం, చాలా గౌరవం. అలాంటి ఫ్యామిలీ గురించి మాట్లాడాల్సి వస్తే మాలాంటి వాళ్ళు వందల్లో కాదు వేలల్లో మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉన్నా ఇప్పటికి ఇది చాలే అనుకుంటున్నాము. మీరు ఇలాగే చెప్పుకుంటా పోతే మేము చాలా విషయాలు కూడా బయటికి చెప్పాల్సి వస్తుంది. దయచేసి మీరు ఇంతటితో ఆపేస్తే బాగుంటుంది. మీ స్థాయిని బట్టి మీరు టికెట్ తెచ్చుకోండి, మీరు పోరాడండి, చాలా మంచిది. మీకు శిల్పా కుటుంబం తరఫున లేదా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి తరపు నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు పార్టీ ఆఫీస్కి వెళ్ళి పార్టీ పెద్దలు ముఖ్యమంత్రితో కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారితో కానీ, మరో మంత్రితో కానీ వెళ్ళి మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గానికి ఇలాంటి ఎలాంటి పనులు చేయడం లేదు, ఎలాంటి అభివృద్ధి పనులు చేయడం లేదు, మరీ ముఖ్యంగా నాకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి మీ ద్వారా మీరు ఏ రకమైన ఫిర్యాదు అయినా చేసుకోవచ్చు. దానికి ఎవరు ఎవరి తరఫున అభ్యంతరం పెట్టరు. మీరు అలా చేయకుండా పార్టీని డ్యామేజ్ చేస్తూ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అనే వ్యక్తిని పార్టీ ఒక ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే ఆ వ్యక్తి మీద మీరు బురద జల్లుతున్నారంటే మీరు ఇండైరెక్ట్ గా పార్టీని కూడా బ్లేమ్ చేస్తున్నట్టే కదా. మీరు అది చేయడం పార్టీకి మంచిదేనా? మీరు కూడా పార్టీని భ్రష్టు పట్టించడానికి వచ్చారా రాజకీయాల్లోకి? ఇది కరెక్ట్ అంటారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. నిజంగా మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే వెళ్ళండి, అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి, ఈ తప్పులు జరుగుతున్నాయి, ఈ రకంగా సర్దుబాటు చేయండి అని చెప్పి చెప్పండి. లేదు నేను నిలబడతాను, నా ప్రజలలో గుర్తింపు ఉంది, నేనే నిలబడతాను ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా నిలబడి సేవ చేసుకుంటారంటే ఆ విధంగా మీరు మాట్లాడుకోవచ్చు. అంతేగాని రోడ్డు మీదకి వచ్చి భయభ్రాంతులకు గురి చేయడము, ఏదో ప్రేలాపనం చేయడము, అది నంద్యాల ప్రజలు కూడా మీ గురించి చాలా విస్తుపోయారు, చాలా విసిగిపోయారు. ఇది కరెక్ట్ కాదు. ఇది నూతన గొడవకి మీరు దయచేసి శ్రీకారం చుట్టొద్దండి. ఇలాంటి వాటిని నంద్యాల ప్రజలైతే హర్షించరు, తీవ్రాతి తీవ్రంగా వ్యతిరేకిస్తారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.